మనం చూస్తున్న సుందర కట్టడం తాజ్ మహల్ని పోలి ఉన్న మినీ తాజ్ మహల్. దీన్ని బీబీకా మక్బర్ అని అంటారు. ఇది ఔరంగాబాద్లో ఉంది. దీనికి మరో పేరు దక్కన్ తాజ్ లేదా మినీ తాజ్ మహల్ అని కూడా పిలుస్తారని అంటారు. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ కుమారుడు అజం షా తన తల్లి దిల్రాస్ బాను బేగం జ్ఞాపకార్థం 1678లో నిర్మించాడని చరిత్ర చెబుతుంది. ఈ కట్టడం ముమ్మూర్తుల తాజ్ మహల్ పోలి ఉంది, కానీ చిన్నది. తాజ్ మహల్ అంత కాకపోయినా మొత్తం నిర్మాణ శైలి, ఆ విధానం అంతా కూడా తాజ్ మహల్ పోలి ఉంది. చూడదగ్గ ప్రదేశాల్లో ఇదొకటి. సందర్శకులు తాకిడి కూడా భారీగానే ఉంది అక్కడ. మేము వెళ్ళే సమయానికి చాలా రద్దీగాను సందర్శకులతో కిటకిటలాడుతూ ఉంది. మనం చూడదగ్గ ప్రదేశాల్లో ఈ ప్రాంతంలో ఇదొకటి.